అతి స్వల్ప తేడాతో మనం ఇక్కడ ఓడిపోయాం. కార్యకర్త, తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఎవరు ఓడిపోలేదు, వాళ్ళందరూ కూడా గెలిచారు గ్రామాలలో. గ్రామాల్లో పార్టీని భుజాన మోస్తున్నటువంటి ఏ నాయకుడు కూడా ఈ నియోజకవర్గంలో ఓడిపోలేదు. అందరూ కూడా నిబద్ధతతోటి కష్టపడి పనిచేశారు. yerragondapalem నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా మన పేరు ముందు రాయడానికి భగవంతుడు ఇష్టపడినట్లేడు. కాబట్టి మనమందరం కూడా కష్టపడ్డాం, అధికారం వచ్చింది. మన అభిమాన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతా ఉన్నారు. రేపు పన్నెండో తారీఖున ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు. అయితే మీ అందరికీ నేను ఒకటి చెప్పదలుచుకున్నా, మనం గ్రామాల్లో మన కార్యకర్తలకు మాటలు ఇచ్చాం, నాయకులకి మాట ఇచ్చాం. రాజకీయాల్లో నమ్మకం అనేది ఒకటి ముఖ్యం. ఎవరు కూడా ఎవరు ఆశలు ఎవరు రాసియరు, ఎవరు అప్పులు ఒకటి తీర్చలేరు. ప్రజలందరూ మనం నమ్ముకున్నాము, నమ్ముకొని ఇన్ని ఓట్లు వేశారంటే రేపు ఆయన ఎమ్మెల్యే అయినాకనో ప్రభుత్వం వచ్చినాకనో మనకున్నటువంటి కష్టాలు బాధలు పోతాయని గ్రామంలో మనకు పరమ ఇంటింటికి తిరిగాం, ప్రతి ఒక్కరికి దండం పెట్టాం, అందరినీ ఓట్లు అభ్యర్థించాం. ఈ క్రమంలో మనమందరం కూడా తెలుగుదేశం పార్టీ నియోజకవర్గం ఇక్కడ దాకా తీసుకొని వచ్చాం. స్వల్ప తేడాతో ఓడిపోయాం. ఓడిపోయినందుకు బాధ లేదు, కానీ పాపం కార్యకర్త మా ఎమ్మెల్యే గెలిచినారని చెప్పుకోలేకపోతున్నారే నాలుగు దఫాలు అనే బాధ మాత్రం నాకు మిగులుతుంది. ఇది ఒక మంచి అవకాశం తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి. గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అధికారం వచ్చింది, ఎమ్మెల్యే ఓడిపోయాం. భారీ మెజార్టీలో ఎమ్మెల్యేలు ఇక్కడ మనం ఆంధ్రప్రదేశ్లో గెలుచుకున్నాం. నేను నిన్నక సీనియర్ ఎమ్మెల్యే ఆరు సార్లు గెలిచిండు. ఆయన నాతో మాట్లాడుతా ఉన్నాడు, ఎలక్షన్ చాలా సెన్సిటివ్, గెలిచినందుకు ఈరోజు రాష్ట్రంలో నాకు తెలిసినటువంటి నాయకులు కానీ నేను తెలిసినటువంటి కార్యకర్తలు ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు రాష్ట్రం మొత్తం బాధపడుతున్నటువంటి సీట్ ఏంటంటే, ప్రశ్నలు మనం వేసుకోవాలా, జవాబులు కూడా మనమే చెప్పుకోవాలంటే ప్రతిపక్షం లేదు ఈ అసెంబ్లీలో. అసెంబ్లీలో ప్రతిపక్షం లేదు మనకి.
కానీ కార్యకర్తను కాపాడుకోవాల్సిన టైం ఇది ఐదు సంవత్సరాలు. ఇప్పుడు డూప్లికేట్ నాయకులంతా వస్తూ ఉంటారు. ఎలక్షన్లో ఎరిక్షన్ బాబు అమాయకుడు, ఆయనకేం తెలియదు, మనం అందరం పోయి నవ్వుతా షేక్ హ్యాండ్ ఇస్తే బ్రహ్మాండంగా ఆహ్వానిస్తాడు అనుకుంటారు. కష్టపడ్డ కార్యకర్తకి ఎవరంటే వచ్చినా ఒప్పుకునే సమస్య లేదు. పన్నెండవ తారీఖున మన నాయకుడు ముఖ్యమంత్రి కాబోతా ఉన్నాడు. తర్వాత జిల్లా యంత్రాంగం కానీ పరిపాలన కానీ ఇవన్నీ కూడా కాస్త కుదుటపడ్డ తర్వాత ప్రమాణ స్వీకారమైనాక ప్రతి మండలానికి నేను వస్తాను. మండల నాయకుల్ని, కార్యకర్తలను సమావేశపరిచి అధికారులను పిలిపించి ఒక్కొక్కటి ఆ గ్రామంలో మనం ఏం చేయాలని చెప్పేసి, గ్రామంలో ఎంత పెద్ద నాయకుడైనా ఆ గ్రామంలో సమిష్టి నాయకత్వం ఏదైతే చెప్తే అదే మనం పాటించాలని చెప్పి మీ అందరూ కూడా తెలుసుకుంటాను చెప్తాను. అందరూ కష్టపడాలి. ఇక్కడ ఎవరు తక్కువ కాదు, ఎవరు ఎక్కువ కాదు. కార్యకర్తలు పార్టీని భుజాన మోశారు, వాళ్ళకు మనం గౌరవించాలి. అందుకని మనం చాలా శ్రద్ధగా వహించాలి. ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండాలి, ఎందుకంటే నష్టపోతారు. నష్టాన్ని, కార్యకర్తల యొక్క నష్టాన్ని మనం అందరం కూడా నివారించాలి. చాలా మంది మన పక్కకు వచ్చి ఏదైనా చెప్తా ఉంటారు, ఇట్ట చేస్తే బాగుంటది, అట్ట చేస్తే బాగుంటుంది అని. ఏం చేయాలనేది కార్యకర్త నిర్ణయించాల్సిందే. ఈ నియోజకవర్గంలో ఐదు సంవత్సరాల కార్యకర్త నిర్ణయమే శిరోధార్యంగా మనం అందరం కూడా పనిచేయాలి. మనం ఏం ఎవరు కూడా ఊహించ మనం ఎప్పుడు కూడా ఓడిపోలేదు. ప్రజల్లో మనమే ఉన్నాం, ప్రజలందరూ కూడా మనల్ని కోరుకున్నారు, ఇక్కడ దాకా తీసుకొచ్చారు. ఎవరిని నిందించాల్సిన అవసరం లేదు. వాళ్ళకి తెలుసు ఎవరు చేశారు ఎవరు చేయలేదని. ఏ నాయకుడు ఆ నాయకుడు మనసులో అనుకుంటే చాలు. ఒకరినొకరిని ఎవరు కూడా విమర్శించుకోవాల్సిన అవసరం లేదు. మనమందరం కూడా గ్రామాల్లో పార్టీని పెంచండి. నాలుగు సార్లు ఓడిపోయాం. ఎందుకు ఓడిపోతున్నామంటే పార్టీని పెంచుకోవట్లేదు మనం. పార్టీని పెంచితే గ్యారంటీ మనం గెలుస్తాం. చాలా గ్రామాల్లో మనం వైసీపీ గ్రామాల్లో మెజార్టీలన్నీ కూడా భారీ స్థాయిలో మనం తగ్గించుకొచ్చాం. మార్పు వచ్చింది. ఈ మార్పు రేపైనా గెలుపు దిశగా మనమందరం తీసుకొని పోవాలా.
స్వార్థాలు కూడా వీడాల. నిర్ణయం గ్రామంలో ఒక నిర్ణయం తీసుకుంటే అది పార్టీని పటిష్టపరిచేదానికి మన నిర్ణయాలు తీసుకోవాలి తప్ప.